చిన్నప్పటి నుంచి మా నాన్నగూడు నన్ను నమ్మలేదు సార్ మీరు నమ్మారు వెళ్ళు నా నమ్మకం వమ్ము కాదని నేను చూసి నవ్వుకునే వాళ్ళు ముక్కు మీద వేలేసుకునేలా తీసుకురా సార్ తెలుసురా అందుకే ప్లేస్ మార్చాను వాడు అక్కడి నుంచి కథలకూడదు వెతకడానికి ట్రై చేయకూడదు ఏజెంట్ రవాడి నేను చూసుకుంటారా ఓకే సార్ థౌట్స్ అన్నీ తీసి పొజిషన్ తీసుకోండి నిమ్మకాయ నేనా బాబాయ్ రెండు పుల్లటి నిమ్మకాయలు పిండి సాల్ట్ షుగరు బాగా యాడ్ చేసి ఇంత వేసేసి ఫుల్ గా గ్యాస్ సోడా నింపి నేను మర్చిపోలేని ఒక అద్భుతమైన సమ్మర్ స్పెషల్ సోడా వచ్చి ఓకే సార్ అనా నువ్వు చెప్తుంటే నోట్లకి అని నీళ్ళు అన్నా అవునా అవునన్నా తలకు గ్లాస్ తాగండి హాయిగా కడుపులో పడి ఉంటుంది చల్లగా అన్నా నాకొకటి నీకు కూడా చల్లగా చల్లగా అంట హలో ఈడేంటి సార్ హీరోయిన్ కోసం రన్నింగ్ కార్ నుంచి అంత స్పీడ్ గా దూకొచ్చి నిమ్మకాయ చూడ తాగుతున్నాడు ఆడంతే రా మంచి వెరైటీ క్యాండిడేట్ వచ్చిన పని మర్చిపోయి ఉంటాడు ఆయన చూసి బాగా ఎంజాయ్ చేయండి ఏంటి నీ లవర్ వచ్చాడు లోపలికి వెళ్ళి నువ్వు ఎక్కడున్నో చూడకుండా లెమన్స్ సోడా అత్త అవుతుందంట అలా అంటో నువ్వు లవ్ చేయడం అయ్యాడు గురించి ఓ గొప్పలు చెప్పిడు ఎక్స్ప్రెషన్ మార్చు పలా ముహం మర్చుకోకుండా నవ్వుతున్నతో పెళ్లి చేసుకోరా ఓం అయం ఓం కంఠే వద్నాని చిత్తికి పోయి చూడక డబ్బులు చేంజ్ ఉంచుకో నువ్వు డబ్బులు ఎత్తున్నావు అంటే మా దగ్గర డబ్బులు లేవనుకుంటున్నావా నీ డబ్బులు కూడా మేమే ఇస్తాం అవి నా డబ్బులేక నీ డబ్బులా అదే నన్ను కొట్టం తీసుకున్న డబ్బులే కదా అంటున్నాను చూడు బాబాయ్ మనిషిలో లోపం మనసు మంచిది అనుకో ఆ దేవుడు ఎప్పుడు చివరికి గెలిపిస్తూనే ఉంటాడు అదే మనిషి పర్ఫెక్ట్ ఉండి మనసులో లోపం అది డిఫెక్ట్ పీస్ రాజా నీలాగా చావును వెతుక్కుంటూ ఆ హౌ హౌలైతే నేను పిచ్చి పిచ్చిగా ప్రేమించిన అమ్మాయి నా ప్రేమను అర్థం చేసుకోలేదు ఒక చిన్న బాధతో ఇక్కడికి వస్తే దాన్ని ఎంత ప్రేమిస్తుందని చెప్పి వస్తున్న కన్నీళ్ళని చూస్తే ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో తెలుసా మనసు పులక ఏంటి నేను కవిత ఎక్స్పెక్ట్ చేసినా ఇంకో రెండు డైలాగులు చెప్పనా ఏదైనా బొమ్మలు క్లైమాక్సా ఉండాలి కదరా రండి వాయిద్దాం సరీదా హాఫ్ మినిట్ గణిదా మర్చిపోయింది ఓ పని చేద్దాం కుట్టిన వాళ్ళంతా ఇట్ రండి కొట్టించుకోవాల్సిన వాళ్ళు అంతా ఇటు రమ్మా మీ ఎంత కొట్టించుకుంటారా రెండ్రో కుట్టుకుందాం మంచిగా రెండు నిమ్మకాయలు సాల్ట్ షుగర్ వేస్తే ఇచ్చా థాంక్స్ రా చూసావా ఎలా డైవర్ట్ అయిపోయా అబ్బా డైవర్ట్ ఎక్కడ అయ్యాడు డైరెక్ట్ అయ్యాడు ఈ ఉత్తమమైన విశ్వరూపం చూపిస్తే ఇంకా చూపించడం లేవరా క్లోజ్ చేసి క్యారెట్ చెప్పా సారీ అన్నా ఎంత ఏంటి ఎంత పైట్లో దొరికింది కట్టేస్తా ఇక్కడ పళ్ళ ఏంటి నాలుగైదా క్వశ్చన్ మాట్లాడుకు నందు పెళ్ళైపోయింది కదా హరి ముందు ఎక్కడికి వెళ్దావు నీ బొంద ఇక్కడ పెళ్ళి ఒకటే ముడి వేసావు మర్చిపోయిన ముడియాలి కదా బాగా గుర్తు చేసావు ఇక నుంచి అదే కంటిన్యూ చేయూ మూడు మూడు వచ్చేసింది ఇప్పుడు ముగ్గురిని ప్లాన్ చేద్దాం ఏమిటమ్మా అల్లుడు తెలుసా నేను వస్తున్నట్టు లేకపోతే తెలిసి మర్చిపోయాడా మళ్ళీ ఏంటి మామయ్య మర్చిపోయిన అయిపోయిన తర్వాత నీ అమ్మాయి వల్ల మెమరీ పవర్ మామూలుగా లేదు చిన్నప్పుడు విషయాలు కూడా గుర్తొచ్చేస్తున్నాయి టీచర్ లవ్ లెటర్ నా ఫ్రెండ్ అజయ్ అన్నట్టు అజయ్ అంటే గుర్తుకొచ్చింది ఆ రోజు గొడవ అయిన తర్వాత అజయ్ కనపడట్లేదని వాళ్ళ నాన్న నాకు ఫోన్ చేశాడు నీకేమన్నా తెలుసా అజయ్ ఇన్స్పెక్టర్ అజయ్ బాబు